వదిన ప్లీజ్, ఈ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదని చెప్పానుగా అని చెప్పేసి మానస బ్రతిమలాడినట్టుగా చెప్పగానే, నీ ఇష్టానికి అన్నీ చేయడానికి ఇక్కడ నీ అమ్మ బాబులు పోగేసిన ఖజానా ఏం లేదని చెప్పేసి జ్యోతి అయితే అంటూ ఉంటుందన్నమాట గట్టిగా. మానస మనసు చివుక్కుమంటుంది. అయినా చేసేదేముంది, ఎప్పటిలా మౌనంగా ఉండడం తప్పించి. తొందరగా ఈ చీర కట్టుకుని రెడీ అవ్వనేసి ఇక జ్యోతి అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసింది. వదిన ఇచ్చిన చీర కట్టుకొని వదిన నగలను వేసుకుని రెడీ అయ్యి అమ్మా నాన్నల ఫోటో ముందు నిలబడింది. ఇప్పటికిది 10వ 12వ పెళ్లి చూపులు. నా అదృష్టమో దురదృష్టమో వచ్చిన వాళ్ళకి నేను నచ్చడం లేదు. చిన్నప్పుడే అర్జున్తో నా పెళ్లి జరిగిపోయింది అనే విషయం గుర్తుందేమో. ఆ దేవుడు నాకు మళ్ళీ పెళ్లి జరగకుండా చేస్తున్నాడు. అమ్మ, ఈ సమయంలో నువ్వు ఉంటే బాగుండేది. ముగ్గురు అన్నయ్యల తర్వాత పుట్టిన ఆడపిల్లని చాలా గారాబంగా పెంచారు. అదేంటో మీరు ప్రాణాలతో ఉన్నప్పుడు నన్ను గారాబంగా చూసుకున్న ఈ అన్నయ్యలు ఇప్పుడు నన్ను శత్రువుని చూసినట్టు చూస్తున్నారు. ఇంట్లోంచి పంపించేయాలని తొందరపడుతున్నారు. నేనెందుకు వీళ్ళకంత బరువునయ్యానమ్మా అని చెప్పేసి కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీళ్లను చీర కొంగుతో తుడుచుకుంటుంది. మానస, అబ్బాయి వాళ్ళు వచ్చేసారు, నువ్వు రెడీనా అంటూ లోపలికి వచ్చింది జ్యోతి. రెడీ వదినా అని చెప్పేసి మానస అయితే అంటుంది. సరే పద, టీ పొయ్యి మీద పెట్టాను, దించి గ్లాసులో పోసుకొని తీసుకురాపో అని చెప్పేసి అంటుంది. సరే వదిన అంటూ అక్కడ నుండి వంటింట్లోకి కదిలింది మానస. వదిన చెప్పినట్లుగా పొయ్యి మీద మరుగుతున్న టీని గ్లాసులో నింపుకొని బయటికి వచ్చింది. నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. అందరికీ టీ ఇచ్చింది. ఆ నలుగురు మగవాళ్ళలో పెళ్లి కొడుకు ఎవరనేది మానసకు తెలియలేదు. దాదాపు వాళ్ళంతా నడువయసు దాటిన వాళ్ళే ఉన్నారు. బహుశా పెళ్లి కొడుకు రాలేదేమో అని చెప్పేసి అనుకుంటుంది మనసులో. ఇదిగో మానస, ఆ మధ్యలో కూర్చున్నాడు కదా, ఆయనే నిన్ను చూసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకు, బాగా చూడు అని చెప్పేసి జ్యోతి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక మానసకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇతను పెళ్లి కొడుకా? దాదాపు మా పెద్దన్నయ్య వయసు ఉంటుంది, అతనితో నాకు పెళ్ళా? ఎంత అన్యాయంగా ఆలోచిస్తున్నారు వీళ్ళంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సరే నువ్వు లోపలికి వెళ్ళని చెప్పేసి అంటుంది వదిన జ్యోతి మానసతో. సరే అన్నట్లుగా తలాడించి లోపలికైతే వస్తుంది మానస. ఏం జరుగుతుంది నా జీవితంలో? నా వయసు కంటే అతని వయసు ఏంటి? అంత పెద్దవాడితో నా పెళ్లి చేయాలనుకుంటున్నారు ఏంటి? వీళ్ళందరికీ నేను అంత భారంగా ఉన్నానా? అందుకే ముసలి ముతక అని చూడకుండా ఇలాంటి వాళ్ళని కూడా పెళ్లి చూపులకి పిలిపించారు. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళు చెప్పిన వాడిని చేసుకొని నా జీవితం నాశనం చేసుకోవాలా? అసలు అర్జున్ ఏమయ్యాడో తెలియదు. తన మనసులో నేను ఉంటానా? తనకు సంబంధించిన వాళ్ళు కూడా ఊరి నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు అర్జున్ గురించి ఎవరిని అడగాలి? తను ఎక్కడున్నాడని వెతకాలి. ఇక అర్జున్ గురించి మర్చిపోయి ఇలా అన్న వదినలు చెప్పిన పెళ్లి చేసుకొని తీరాలా? కానీ ఎలా? వీళ్ళు నా గురించి బాధ్యతగా ఆలోచించడం లేదు. నన్ను ఒక బరువు అనుకొని వదిలించుకోవడానికి చూస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మానస మానస అంటూ జ్యోతి లోపలికి రావడంతో ఆలోచనలోంచి బయటపడుతుంది మానస. ఏంటి వదిన అని చెప్పేసి అంటుంది. అతనికి నువ్వు నచ్చావట, వీలైనంత తొందరగా ముహూర్తం పెట్టేస్తావని చెప్పేసి చెప్తూ ఉంటుంది. వదిన మొహంలో ఎంత ఆనందం, బహుశా నేను వెళ్ళిపోతాననే ఫీలింగ్ కావచ్చు అనుకుంది మానస.
వదిన, నాకు అతను నచ్చాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది మానస బాధగా. ఆడపిల్లకు ప్రత్యేకంగా నచ్చాలా? పెళ్ళైతే అన్నీ నచ్చుతాయి, అప్పుడు వాడే దేవుడు అవుతాడు అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది వదిన. అతను నాకంటే చాలా పెద్దవాళ్లా కనిపిస్తున్నాడు వదిన అని చెప్పేసి అంటూ ఉంటుంది మానస. ఏంటి నీకంటే పెద్దవాడా? లేకపోతే నీకంటే చిన్నవాడిని తెచ్చి చేయమంటావా? ఏదో కుదరక కుదరక ఒక సంబంధం కుదిరింది. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళాం అతన్ని వదిలేసి పారిపోయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా అతనితోనే ఉంటున్నారు. అతనికి బట్టల షాప్ ఉంది, బాగా సంపాదిస్తున్నాడు. నువ్వు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉంటే చాలు అంటున్నాడు. ఎంతకంటే మంచి సంబంధం దొరుకుతుందా అని చెప్పేసి వదిన జ్యోతి అయితే ఆవేశంగా అంటూ ఉంటుందన్నమాట. ఇక మానస మౌనంగా ఉండిపోతుంది. ఇంకే ఆలోచించకుండా పెళ్ళికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి జ్యోతి అయితే వెళ్ళిపోతుంది. ఇక మానసకు కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళామేమో అతన్ని వదిలి పారిపోయింది. అలాంటి వాడిని చేసుకోవడం నా అదృష్టం అనుకోవాలా? నా జీవితం ఇంతేనా? అమ్మ, ఎందుకు నన్ను మాత్రం వదిలేసి మీరిద్దరే పురుగుల మందు తాగారు? నాకు కూడా కొంచెం ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది. హాయిగా నేను కూడా మీతో పాటు వచ్చేదాన్ని. ఇక్కడ అన్నయ్యలు నన్ను యువరాణిలా చూసుకుంటారన్న భ్రమలో నన్ను వదిలేశారా? లేదమ్మా లేదు, వాళ్ళకి నేను యువరాణిని కాదమ్మా, పని మనిషిని. చూసావా, ఈ చిన్న ఇంటిని వదిలేసి ముగ్గురు అన్నయ్యలు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇళ్లలో ఎక్కడా నాకు పాదం మోపడానికి చిన్న చోటు కూడా లేదు. ఈ ఇంట్లో ఒక్కదాన్నే ఉండలేకపోతున్నానమ్మా. ఎందుకు నాకు ఇలాంటి శిక్ష? అర్జున్ వస్తాడని ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచాయి. కానీ తను మాత్రం రాలేదు. అయినా నా పిచ్చి కానీ అతను కూడా నాలాగా చిన్నప్పుడు పెళ్ళిని గుర్తుపెట్టుకుని ఉంటాడా ఏంటి? నా జీవితం ఇంతే అనుకుని చెప్పినట్లు ఎవరో ఒకరు చేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటే ఇదిగో ఇలా పెళ్ళై పిల్లలున్న వాడిని చేసుకోమంటున్నారు. ఎలా అమ్మా, ఎలా దీని నుండి బయటపడాలి అంటూ తల్లిని తలుచుకొని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత పెళ్లి కొడుకు వచ్చాడు. పెళ్లి తేదీని నిర్ణయం చేశామని చెప్పేసి చెప్పడానికి. చాలా thanks అండి, మంచి పని చేశారు. మా మానస చాలా అదృష్టవంతురాలు, మీలాంటి మంచి భర్త దొరుకుతున్నాడని చెప్పేసి అంటుంది వదిన జ్యోతి. సరే, నేను ఒకసారి మానసతో మాట్లాడాలి అన్నాడు అతను. అలాగేనండి, అదిగో ఇంట్లోనే ఉంది, మీరు వెళ్ళి మాట్లాడండి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తానని చెప్పేసి అంటుంది జ్యోతి. సరే అని పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చాడు. మానస ఏదో బుక్ చదువుకుంటూ ఉంటుంది. అతన్ని చూడగానే లేచి నిలబడింది. హాయ్ మానస అని చెప్పేసి అంటూ ఉంటాడు. మానస ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడింది. పెళ్లికి ముహూర్తం డేట్ ఫిక్స్ చేశాం, 15 రోజుల్లో పెళ్ళి అని చెప్పేసి అన్నాడు. అప్పటికి మానస మౌనంగానే ఉంది. అతను మానసకు దగ్గరగా వెళ్తున్నాడు. మానస కొంచెం పక్కకు జరిగింది. అతను ఇంకా దగ్గరగా వెళ్తున్నాడు. భయంతో మానస అడుగులు ఆగిపోయాయి. అది చిన్న ఇల్లు, తను ఎంత దూరం అని వెళ్ళగలదు? అందుకే ఆగిపోయి భయం భయంగా అతని వైపు చూస్తుంది. అతను మానసకు చాలా దగ్గరగా వచ్చేశాడు. చెమటలు పడుతున్న నుదుటిని తన ఓణితో తుడుచుకుంటూ ఉంటుంది మానస. అతను మానస దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నీకు నా గురించి అన్ని విషయాలు తెలిసే ఉంటాయి అనుకుంటాను మానస. నువ్వేమీ బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉండదు. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉంటే చాలు. నీకేమీ అభ్యంతరం లేదు కదా అన్నాడు.
అతను అంత దగ్గరగా ఉండడం మానసకు నచ్చలేదు. అతని చూపులు మానస శరీరం మీదే నిలిచి ఉన్నాయి. అతన్ని అక్కడి నుంచి ఎలా బయటికి పంపాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది మానస. అంతలోనే జ్యోతి జ్యూస్ తీసుకొని వస్తుంది. మానస కూర్చోబెట్టి మర్యాదలు చేయాలనే విషయం కూడా తెలియదా అని చెప్పేసి అంటూ ఉంటుంది కోపంగా. మానస సైలెంట్గా ఉండిపోయింది. పర్వాలేదు, ఇక నేను వెళ్ళొస్తానని చెప్పేసి అతను బయలుదేరతాడు. వెళ్తూ వెళ్తూ ఇది మానసకు, ఇది మీకు అని చెప్పేసి రెండు కవర్లు అయితే జ్యోతి చేతిలో పెట్టి వెళ్ళిపోతాడనమాట. ఇక జ్యోతి అయితే ఆ కవర్లను ఓపెన్ చేసి చూసి అందులో చీరలు ఉంటాయి. అది మానస కోసం తెచ్చిన చీర అయితే చాలా బాగుంటుంది. ఇక జ్యోతి అయితే ఆ చీర తీసుకోవాలనుకొని అనుకుంటుంది. ఇక మానస, నీకు ఈ కలర్ అస్సలు బాగుండదు, ఇదిగో ఇది తీసుకో చాలా బాగుంటుంది అని చెప్పి తన చీరను అయితే ఇస్తుంది అనమాట. ఇక మానస చెయ్యి చాపి తీసుకోలేదు, నేల చూపులు చూస్తూ ఉండిపోయింది. ఇదేమి తనకు పట్టనట్లు జ్యోతి చీరను తీసుకుని బయటికి వచ్చేసింది. మానసకు కన్నీళ్లు ఆగడం లేదు. చీచి, అతను అసలు మనిషేనా? ఆ చూపులేంటి? ఆ చూపుల్లో ప్రేమ లేదు, కామం తప్పించి. అలాంటి కామాంధుడిని నేను చేసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. ఆ రాత్రి మానసకు నిద్ర పట్టలేదు. నిద్రపోవాలని ఎంత ప్రయత్నించినా అతని చూపులు గుర్తొచ్చి కంపరంగా అనిపించి లేచి కూర్చుంది. ఇక్కడే ఉండి వీళ్ళ జాలి కింద చెప్పుల వీళ్ళ దయాదాక్షిణ్యాలతో బ్రతకాల్సిందేనా? నాకంటూ జీవితం లేదా? నా జీవితం మీద వీళ్ళ అధికారాలు ఏంటి? నేను నేనుగా బ్రతకలేనా? అసలు నేను ఎందుకు బానిసలా వీళ్ళకి సేవలు చేస్తూ వాళ్ళు చెప్పిన అబ్బాయిని చేసుకోవాలి? అన్నయ్య వదినలకు నేను భారం కావచ్చు, కానీ నాకు కాదే. ఏ నాకు చదువు లేదా? 10thలో ఫస్ట్ క్లాస్లో పాస్ ayyanu. ఆ విషయం ఇంట్లో చెప్పాలని ఎంతో ఆనందంగా వచ్చిన నాకు మా ఇల్లు అమ్మానాన్నల శవాలతో ఆహ్వానం పలికింది. నా దుఃఖం ఏమని చెప్పుకోగలను? ఎంతని చెప్పను? అమ్మా నాన్నల మీద పడి ఒక్కసారి లేవండి అని చెప్పేసి ఏడ్చాను. వాళ్ళు లేచారా? లేదే. ఎందుకు? వాళ్లకు నా గురించి అవసరం లేదు, అందుకే నన్ను వదిలి వెళ్ళిపోయారని చెప్పేసి కుమిలి కుమిలి ఏడ్చాను. ఆ తర్వాత తెలిసింది, పొలంలో పంటలు నీళ్లు లేక ఎండిపోయాయి. పంట కోసం చేసిన అప్పు ఎలా తీర్చాలో తెలియక అమ్మా నాన్న ఇద్దరు ఆ పొలంలోనే పంటకు పట్టిన పురుగుల్ని చంపే ఆ పురుగుల మందు మా అమ్మా నాన్నను చంపేసింది. ఇదేం దుస్థితి? ఎప్పుడూ పొలాన్ని నమ్ముకుని బ్రతికే అమ్మా నాన్నలకు తమకు పిల్లలు ఉన్నారనే విషయం గుర్తుకు రాలేదా? పంట పండకపోతే ఏమైంది? వేరే ఎక్కడైనా కూలీ చేసుకొని అప్పు తీర్చుకోవచ్చు కదా. ముగ్గురు కొడుకులు ఉన్నారు. చిన్నన్నయ్య అంటే చిన్నవాడు, మిగిలిన ఇద్దరు అన్నయ్యలు కూడా పనిచేస్తారు కదా. ఇంట్లో అందరూ కష్టపడితే అప్పులు తీర్చడం పెద్ద కష్టమా? మరో విషయం కూడా నాకు నిదానంగానే తెలిసింది. అమ్మా నాన్న చనిపోయే నాటికే పెద్దన్నయ్యకు పెళ్లి జరిగిపోయింది. పెద్దన్నయ్య తన సంపాదనను అమ్మా నాన్నలకు అస్సలు ఇవ్వనని చెప్పేశాడట. ఎంత స్వార్థం అనిపించింది. ఆ రోజు నుండి పెద్దన్నయ్యతో మాటలు తగ్గించుకున్నాను. ఆ తర్వాత నేను ఇంటర్ చదవడానికి రెండో అన్నయ్య, మూడో అన్నయ్య తోడుగా ఉన్నారు. నా ఇంటర్ ఎగ్జామ్స్ అవ్వగానే రెండో అన్నయ్యకి పెళ్లి జరిగిపోయింది. ఇక రెండో అన్నయ్యలో కూడా మార్పు రాసాగింది. నేను డిగ్రీకి జాయిన్ అవుతానంటే అన్నయ్యలు ఇద్దరూ వద్దు అన్నారు. చిన్న అన్నయ్య మాత్రం చదువుకోమని చెప్పాడు. ఊరి దగ్గరే గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ ayyanu. అన్నయ్యని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆదివారాల్లో కాలేజీకి సెలవు ఉన్న రోజుల్లో కూలి పనికి వెళ్ళేదాన్ని. ఆ డబ్బులే దాచుకొని ఎగ్జామ్ ఫీజులు కట్టి చదువుకున్నాను. ఇప్పుడు చిన్నన్నయ్యకు కూడా పెళ్లి జరిగిపోయింది. చిన్నన్నయ్య, వదిన తప్పించి మిగిలిన ఇద్దరు అన్నయ్యలు నా గురించి పట్టించుకోవడమే మానేశారు. ఏదో మొక్కుబడిగా ఎప్పుడో ఒకసారి పలకరిస్తారు అంతే. ఇప్పుడు చిన్నన్నయ్యకు భారం కావడం కంటే ఆత్మహత్య చేసుకుని చావడం మేలు అనుకున్నా. అయినా పిరికిదానిలా ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలి? బ్రతకాలి. నా జీవితం నాదిగా. నేను బ్రతకాలి. బ్రతుకుతాను. ఇక్కడే ఉంటే అన్నయ్య వదినలు నన్ను ఇలానే వదలరు. ఖచ్చితంగా ఆ కామాంధుడికిచ్చి పెళ్లి చేసేస్తారు. కాబట్టి ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి. ఇంత పెద్ద ప్రపంచంలో ఏదో ఒక మూల నాకు కొంచెం స్థలం దొరకపోతుందా అనుకొని రాత్రికి రాత్రే బట్టలన్నీ సర్దుకుంది. తన దగ్గరున్న డబ్బు, తనకంటూ తల్లిదండ్రుల గుర్తుగా మిగిలిన ఓ గొలుసు అన్నీ సర్దుకుంది. తన పుస్తకాల్లో నుంచి చిన్న విజిటింగ్ కార్డుని తీసింది. తన స్నేహితురాలిది అడ్రస్. అంతా చదువుకుని జాగ్రత్తగా బ్యాగులో పెట్టుకుంది. తన తల్లిదండ్రుల ఫోటో కూడా బ్యాగులో పెట్టుకుని అన్నయ్య వదినలకు లెటర్ రాయడం మొదలుపెట్టింది. ప్రియమైన చిన్నన్నయ్యకు, అన్నయ్య ఇంతకాలం నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు. మీరు ఎంతో ప్రేమగా చూసుకున్నా నేను మరొకరి ఇంటికి వెళ్లాల్సిన అమ్మాయిని. ఎలాగో వెళ్లాల్సిన దాన్నే కదా అనుకొని ఎవరికి పడితే వారిని చేసుకోలేను. నా జీవితం మీద నాకు చాలా ఆశలు ఉన్నాయి. నేను మీ మీద ఆధారపడి బ్రతకాలి అనుకోవడం లేదు. నేను చదువుకున్న చదువు నాకు అన్నం పెడుతుంది, ఆశ్రయం కల్పిస్తుందని నేను నమ్ముతున్నాను. అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. నేను ఎవరినో లవ్ చేసి వెళ్ళిపోతున్నానని దయచేసి అనుమానించకండి. నేను ఒంటరిగానే వెళ్తున్నాను. నా కోసం వెతకవద్దు. నేను ఇంట్లోంచి వెళ్ళిపోయానని ఊళ్ళో వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అంటే సీరియస్గా తీసుకోకండి. నేను మంచి ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తున్నాను. ఇంతకాలం నా గురించి శ్రద్ధ తీసుకున్నందుకు వదినకు నా thanks. ఉంటాను, నీ చెల్లెలు మానస. ఆ లెటర్ని మడిచి డోర్ పక్కనే ఉన్న అద్దం మీద పెట్టింది. మానస మనసులో ఏదో ఆందోళన, భయం. తను చేస్తున్న పని మంచిదో కాదో తెలియదు. ఇప్పుడు ఇక్కడే ఉంటే నా జీవితం నా చేతులారా నేనే నాశనం చేసుకుంటానని చెప్పేసి మంచిది కాదు. అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోవడం మంచి పని అని చెప్పేసి అనుకుంది. అప్పుడు తన మనసుకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఉదయాన్నే లేచి ఎవరి కంట్లో పడకుండా వెళ్ళిపోవాలనుకొని పడుకుంది.